హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి బ్రహ్మకమలంని స్టెమ్ నుంచి ఎలా ప్రాపగేట్ చేసుకోవాలి అనేది చూద్దాము. సో నేనైతే ఇలా ఒక ఒక బ్రాంచ్ తీసుకున్నాను చెట్టు నుంచి, దాని నుంచి మీకు చూపిస్తాను ఎలా ప్రాపగేట్ చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది. సో ఇలా ఒక హెల్దీగా ఉన్న ఆకు తీసుకొని ఇలా కంతుల దగ్గర నుంచి కట్ చేసుకోవాలి. మీకు ఎన్ని చెట్లు పెట్టుకోవాలి అనుకుంటే అన్నీ కట్ చేసుకోవాలి. కొంచెం ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ పొడవు ఉన్న విధంగా చూసుకొని కట్ చేసుకోవాలి. సో ఇక్కడ నాకు టూ లీవ్స్ ఉన్నాయి కదా, సో టూ లీవ్స్ నుంచి నేను ఇలా కట్ చేసుకున్నాను. ఒక లీఫ్ నుంచి త్రీ కట్ చేసుకున్నాను, ఇంకొకటి అలానే పెద్దగా ఉంచాను, పైన కొంచెం కట్ చేశాను. సో ఫైవ్ పీసెస్ కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇప్పుడు మనం మట్టిలో నాటుకోవాలి. సో ఒక చిన్న కుండి తీసుకుంటున్నాను, దాంట్లో నేను అన్నీ కట్ చేసుకున్న స్టెమ్స్ ఉన్నాయి కదా, వాటిని నాటుకుంటున్నాను. ఒక వన్ ఇంచ్ లోపలికి వెళ్ళేలాగా నాటుకోవాలి. తర్వాత మనకి వేర్లు వచ్చి చిగుర్లు వచ్చిన తర్వాత పెద్ద కుండీలోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను అన్నీ ఒక దాంట్లోనే నాటుకుంటున్నాను. సో ఇలా ఆకులోని కింది భాగం కిందికి మట్టిలో ఉండేలాగా చూసుకొని దాన్ని లోపలికి నాటుకోవాలి. సో ఇలా నేను చూపించినట్టుగా నాటుకుంటున్నాను. మీకు ప్లేస్ సరిపోదు, ఇంకా చిన్న కంటైనర్ ఉంది మీ దగ్గర అంటే మీరు ఒక దాంట్లో టూ త్రీ అలా వేసుకోవచ్చు. సో నా దాంట్లో సరిపోతుంది అనిపించింది. సో మొత్తం ఫైవ్ అనేది నేను ఇందులోనే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం వాటరింగ్ చేసేసి దీన్ని ఎక్కువ ఎండలో పెట్టకూడదు, లైట్గా ఎండ తగిలి తగలకుండా ఉండేలా పెట్టాలి. ఇలా స్టెమ్ నుంచి మనం ప్లాంట్ని ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇలా మనం ఆకు నుంచి నాటుకున్న చిన్న చిన్న మొక్కలకి ఎగ్జాక్ట్గా యాభై రోజుల తర్వాత చిన్న చిన్న ఆకులు రావడం స్టార్ట్ అయ్యాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది కరెక్ట్గా రెండు నెలల తర్వాత మనం ఎప్పుడైతే ఆకుల్ని కట్ చేసుకుని నాటుకున్నామో దాని తర్వాత సరిగ్గా రెండు నెలల తర్వాత చూస్తే నాకు నాలుగు మొక్కలంటే వచ్చాయి. సో ప్రతిదానికి ఒక్కొక్క ఆకు వచ్చింది. మీరు అబ్జర్వ్ చేస్తే చిన్న చిన్న ఆకులు వస్తున్నాయి. సో ఆ కంతుల దగ్గర నుంచి కొత్త ఆకు అనేది వస్తుంది. సో ప్రతి మొక్కకి నాకు ఒక ఆకు అయితే వచ్చింది. సరిగ్గా రెండు నెలల తర్వాత నాకు చక్కగా నాటుకొని చిన్న చిన్న మొక్కలు అయితే వస్తున్నాయి. సో దీన్ని నేను వచ్చేసి ఎక్కువ ఎండలో పెట్టలేదు, వాటర్ కూడా ఎక్కువ ఇవ్వలేదు. త్రీ ఫోర్ డేస్కి ఒకసారి లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేశాను.
ఎండ ఎక్కువగా తగ్గలని ప్లేస్లోనే ఉంచాను. So daily one or two hours ఎండ అయితే సరిపోతుంది. లైట్గా వచ్చే ఎండ, మరీ మధ్యాహ్నం ఎండ కాకుండా. సో ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే నాకు ప్రతి ఒక మొక్కకి ఒక ఆకు అనేది వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి కంతుల దగ్గర ఒక్కొక్క ఆకు వచ్చింది. సో ఇలా వచ్చింది అంటే మనకి బ్రహ్మకమలం మొక్క అనేది మనకి కింద చక్కగా వేర్లు అనేవి వచ్చేసినట్టు. సో దీన్ని నేను ఇలానే వదిలేస్తున్నాను. నాకు ఆకులు రావడం స్టార్ట్ అయిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత నేను రీపాటింగ్ చేస్తున్నాను. వాటర్ అనేవి చాలా ఎక్కువగా వేసేసుకుంటే మనకి మట్టి అనేది లూజ్ అవుతుంది. మట్టి మట్టిలో వాటర్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం చక్కగా మెల్లిగా లాగితే మనకి వేర్లతో సహా ఇలా వచ్చేస్తుంది. చూసారు కదా, కొత్తగా వచ్చిన ఆకులు ఎంత కొంచెం పెద్దగా అయ్యాయో, వేర్లు చూసారా ఎంత బాగా వేర్లు వచ్చేసాయో. నేను నేను మొక్క నాటిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఒక త్రీ అండ్ హాఫ్ మంత్స్ తర్వాత నేను రీపాటింగ్ చేస్తున్నాను. టూ మంత్స్కి నాకు చక్కగా ఆకులు కనిపించాయి. సో వేర్లు ఫామ్ అయ్యాయి అని ఫిక్స్ అయిన తర్వాత కూడా నేను ఫార్టీ ఫైవ్ డేస్ వదిలేసాను. చక్కగా ఆకు కూడా పెద్దగా అయ్యాయి. ఇలా నేను తీసి చూసినప్పుడు చక్కగా వేర్లు అనేవి ఫామ్ అయ్యాయి. సో ఇప్పుడు నేను పెద్ద కుండీలోకి మార్చుకుంటున్నాను. నాకు నాలుగు చెట్లు వచ్చాయి కదా, నేను రెండింటిని మాత్రమే మార్చుకుంటున్నాను. ఇంకొక రెండు మా రిలేటివ్స్ అడిగారు, సో వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. ఒక రెండు అనేవి నేను ఉంచుకుంటున్నాను. ఇలా చక్కగా మట్టి వేసి నాటుకొని తర్వాత మళ్ళీ దాని మీద మట్టి వేసుకుంటున్నాను. దీన్ని కూడా షేడ్లోనే ఉంచాలి, ఎక్కువ వాటర్ అనేది వేయకూడదు. సో మనకి బ్రహ్మకమలం ఇమీడియట్గా within one week two వీక్స్లో అయితే రాదండి. చక్కగా ఒక త్రీ మంత్స్ అయితే టైం తీసుకుంటుంది. నెక్స్ట్ లీఫ్ రావడానికి కూడా చాలా టైం పడుతుంది. ఇది చూసారు కదా, సెకండ్ లీఫ్ అనేది ఇంకొక ట్వంటీ డేస్ తర్వాత అదే కొమ్మకి సెకండ్ లీఫ్ అనేది వచ్చింది. సో ఇది టైం అయితే తీసుకుంటుంది, కానీ ఖచ్చితంగా మీరు ఒక చిన్న ఆకు నాటినా సరే మీకు చక్కగా వచ్చేస్తుందండి. సో మీరు కూడా నాటుకోవాలి అనుకుంటే ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం రీపాట్ చేసిన తర్వాత సెకండ్ లీఫ్ అనేది వచ్చింది. సో రీపాట్ చేసిన తర్వాత కూడా మన బ్రహ్మకమలం మొక్క అనేది చక్కగా నాటుకుంది. సో అదండి ఈరోజు మన వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Sudharam.